రాష్ట్రంలో గౌడ కులస్తులకు అండగా ఉంటామని, వారి అభ్యున్నతికి కృషి చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. నాగర్ కర్నూలులోని సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. కళ్ళు సేకరించి కార్మికుల కోసం సేఫ్టీ కిట్లను ప్రభుత్వం అందజేస్తున్నారు. ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే వనాలను ఏర్పాటు చేస్తామన్నారు. వన మహోత్సవంలో భాగంగా ఈత తాటి చెట్లను నాటుతామని పేర్కొన్నారు.
ఈ వనమహోత్సవం కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ఈత చెట్లను, తాటి చెట్లను, ఈవెన్ ఖర్జూర చెట్లు, ఇది ఖర్జూర చెట్లు కళ్ళు వస్తాయి, మీరు వస్తుంది. కాబట్టి ఈ చెట్ల పెట్టడం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ నేను అభినందిస్తాను. గారు కూడా వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క షాప్స్ లో ఎక్కడ కూడా లేదు గతంలో 15% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. వారిని అభినందిస్తూ దాన్ని కంటిన్యూ చేయడం కాకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత చేయాలో ప్రయత్నం చేస్తూ వాటిని సొసైటీలో